అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జనవరి ఇరవై ఎనిమిది. మనుషులను సంతోషపెట్టువారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణ గలవారై అన్ని విషయములలో విధేయులై ఉండుడి. కొలస్సీ మూడు ఇరవై రెండు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసులముగా ఇంటిలో కానీ బయట కానీ ఏ పని ఇవ్వబడినను దానిని మనం హృదయపూర్వకంగా చేయవలెను. ఒక విశ్వాసి యొక్క జీవితంలో ఇది ఒక గొప్ప రహస్యం. మనం ఏమి చేసినను ఆయన నిమిత్తం మనస్ఫూర్తిగా చేయవలెను. కొలస్సీ మూడు ఇరవై మూడు. ఒక హాస్పిటల్లో విశ్వాసి అయిన ఒక నర్సు కలదు. ఆమె తన పనిలో ఎంతో నమ్మకంగా ఉండేది. కొంతకాలమైన పిమ్మట ఆమెకు ఒక క్రొత్త వార్డులో డ్యూటీ వేయబడెను. అక్కడ కూడా యథాప్రకారంగా తన పనులను ఖచ్చితముగా మనస్ఫూర్తిగా చేయుచు వార్డులో ఉన్న ప్రతి ఒక్క దానిని ఎంతో క్రమముగా శుభ్రముగా ఉంచెను. ఇదంతయు చూసిన ఒక రోగి వార్డును పర్యవేక్షించుటకు ఎవరు వచ్చున్నారని ఆమెను అడిగాను. ఆమె ఎవరు వచ్చట్లేదు అని చెప్పెను. అప్పుడు ఆ రోగి, అలాంటప్పుడు ఎందుకు అంత కష్టపడి పని చేయుచున్నావు అనెను. ఆమె ఆ వార్డుకు వచ్చుటకు ముందు ఉన్న నర్సులు ఎవరునూ తమ పనులను ఇంత క్రమంగా నమ్మకంగా చేయలేదని ఫిర్యాదు చేశాను. అప్పుడు ఆమె తాను ఏ మనిషిని సంతోషపెట్టుటకు కాదు గాని తన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును సంతోషపెట్టుటకు పనిచేయుచున్నానని జవాబిచ్చెను. ప్రభు మనకు అప్పగించిన ఏ విధమైన పని అయినను ఇష్టపూర్వకంగా అంగీకరించుటకు మనం నేర్చుకునవలెను. పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో నేను ప్రభు యొక్క సేవకు సమర్పించుకున్నప్పుడు నేను ఎలాంటి పని, ఆహారము, వాతావరణ పరిస్థితులు లేక ఏ విషయంలోనైనను స్వంత ఇష్టమును కోరుకొనను. మరియు ఆయన నన్ను ఎక్కడికి పంపినను వెలుటకు సిద్ధముగా ఉందనని ప్రభువునకు వాగ్దానం చేస్తిని. ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడనియు ఆయన నాకు చాలిన వాడనియు నమ్మితిని. ఆయన మనకు ముందుగా, మన వెనుక, మనతో వెళ్ళును. మరియు ఆయన మనకు ఏ విధమైన పనిని అప్పగించినను అది ఆయన పరిపూర్ణ చిత్తం ఏర్పాట్లో ఉన్నంత వరకు దాన్ని మనం ముగించగలుగుటకు బలమిచ్చును. యెరూషలేము ప్రాకారములు కట్టుటలో నెహెమ్యాకు సహాయం చేయుటకు వచ్చిన వారిలో కొందరు అర్హత గల వడ్రంగులు లేక మేస్త్రీలు కాదు కానీ ఆ పని కేవలము దేవుని నుండి వచ్చింది గనక వారు దానిని అంగీకరించిరి. ఫలితముగా ఈ పనికి అవసరమైన నేర్పరితనము, జ్ఞానమును దేవుడే వారికి అనుగ్రహించెను. మరొక ప్రక్క కొందరు పనిని మనస్ఫూర్తిగా చేయని వారు కలరు. నెహెమ్యా మూడు ఐదులో అధికారులు నిజముగా పనిచేయుటకు నిరాకరించలేదు, అయినను వారు మనస్ఫూర్తిగా పని చేయనట్లు చూచుదుము.
మా పరిశుద్ధ సమాజ కూటముల సమయంలో వివిధ పనులు స్వచ్ఛందముగా చేయుటకు మేము అడిగినప్పుడు కొందరు మొదటి కొన్ని దినములు ఎంతో సంతోషముగా పనిచేయుటకు వచ్చుదురు. అయితే దినములు గడుచుకొలది దేవుని మందిరములో వారికి అప్పగించబడిన పనిలో తమ పూర్తి భాగమును తీసుకొనవలనను విషయమును మర్చిపోయి వారు ఆసక్తిని పోగొట్టుకొనెదరు. Praise the Lord.